హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం మనం ఇలా కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా దానికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నాను. తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇవి ఎంత సన్నగా ఉంటే అంత బాగా ఫ్రై అవుతాయి. ముందుగా ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని అందులోకి అది కాస్త వేడయ్యాక మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగైతేనే కాకరకాయలు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక మనం వేరే ఒక గిన్నెలోకి తీసుకోవాలి వీటన్నిటిని. ఇలా ఉన్న అన్ని కాకరకాయల్ని కూడా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా బ్రౌన్గా అయ్యాక వీటిని కూడా అదే వాటిలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ మనం యూజ్ చేసిన ఆయిల్ అనేది వేరే కర్రీలోకి యూజ్ చేయలేము, ఎందుకంటే కాకరకాయ కాబట్టి చేదుగా ఉంటుంది. అది సపరేట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపపప్పు, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకొని అది కాస్త ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు ఇలా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక 15 వరకు ఎండుమిర్చిని దించుకొని అందులోనే వేయించుకోవాలి. గుప్పెడు కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి నేను కొంచెం నువ్వులు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను నువ్వులు తీసుకొని వేయించుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక 1 ఇంచు వరకు చింతపండు తీసుకొని వేయించుకున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను ఫ్రై చేసుకున్న కాకరకాయలు చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఉంటే చాలా రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. తర్వాత వేయించుకున్న ఈ పప్పు దినుసులన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి 2.5 స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకొని వీటిని కొంచెం బరకగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇది కాస్త బరకగానే ఉంటే బాగుంటుంది కారం అనేది. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి కాకరకాయలను అందులోకి 10 దాకా వెల్లుల్లిపాయలను వేసుకొని కొంచెం బరకగా ఫ్రై చేసుకొని ఇలా కలుపుకున్నాను.
ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. కావాలంటే మీరు హ్యాండ్ని యూజ్ చేసుకొని ఇలా పొడి పొడిగా వచ్చేలా కలుపుకోవాలి. ఇది ఎవరైతే డయాబెటీస్ పేషెంట్స్ అయితే ఉంటారో వాళ్ళు కాకరకాయ ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే తినడం ఇలా వారికి ఇవ్వచ్చు. చిన్నపిల్లలకు కూడా కాకరకాయ తినడం ఇష్టం ఉండదు. ఇలా చేశారంటే అసలు కాకరకాయ తిన్న ఫీలింగ్ కూడా ఉండదు. దీనిని వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.